రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను. పద్నాలుగవ వచనం చూస్తే, ఎలీషా ఆమె నేనేమి చేయగోరుచున్నదని వానిని అడుగగా, గేహాజీ ఆమెకు కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. అందుకతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలువగా ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉండునని ఆమెతో చెప్పి అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడా, ఇలాగూ పలుకవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దు అనెను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను. ముప్పై రెండవ వచనం. ఎలీషా ఆ ఇంట జొచ్చి బాలుడు మరణమై ఉండి తన మంచం మీద పెట్టబడి ఉండుట చూచి తానే లోపలికి పోయి వారిద్దరే లోపల నుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచం మీదకెక్కి బిడ్డ మీద తన్ను చాచుకొని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పడుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెను. తాను దిగి ఇంటిలో ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీదకెక్కి వాని మీద పొడుగుగా పడుకొనగా బిడ్డ ఏడు మార్లు తుమ్మి కండ్లు తెరిచెను. షూనేమీయురాలు దైవజనుని తన ఇంట చేర్చుకుంది. ఆ షూనేము పట్టణానికి వచ్చినప్పుడల్లా దైవజనుని బాగోగులు చూసుకునేది. తన ఇంటిపైన ఒక గది కట్టించి ఆ గదిలో తనకు ఏమేమి కావాలో అన్నీ పెట్టించింది. ఆయన ఆ పట్టణానికి వచ్చినప్పుడల్లా ఆమె ఇంట్లో భోజనం పెట్టి ఆయన సేద తీర్చుకోవడానికి చక్కగా పైన రూమ్లో అన్ని సర్దుబాట్లు జరిగించేది. ఆమె అలా చేస్తున్న సమయంలో ఎలీషా గారు ఆమెకు ఏమి కావాలో అడగమని, అయితే ఆమెకు పిల్లలు లేరని ఎలీషా తెలుసుకొని ఆమెను ఆశీర్వదిస్తాడు. మరుసటి ఏటా నీవు ఒక కుమారుని కందువు అని ఆమెతో చెప్పినప్పుడు ఆమె, నేను ఇన్ని రోజుల నుంచి పిల్లలు లేరు నాకు, ఇది ఎలా అన్నట్టుగా ఆమె అబద్ధం ఆడొద్దని మాట్లాడింది. కానీ ఎలీషా పలికిన రీతిగా ఆమె మరలా సంవత్సరానికి ఆమెకు కుమారుడు కలిగాడు.
కుమారుడు కలిగిన తర్వాత కొద్ది రోజులకి ఆ కుమారుడికి జబ్బు చేసి ఆ కుమారుడు చనిపోతాడు. చనిపోయినప్పుడు మరలా ఎలీషా దగ్గరికి వెళ్ళి, నువ్వు వస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని ఆయనతో ఏడుస్తూ బతిమాలుతూ ఆయనని ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు ఆ కుమారుడిని ఆయన బ్రతికించాడు. ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించి ఆ కుమారుడిని బ్రతికించాడు. ఇదంతా ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఆ సునేమిరాలు సేవకుల్ని చేర్చుకుంది తన ఇంటికి. సేవకుడిని గౌరవించింది, ప్రేమించింది. ఆయన దేవుని సేవకుడు అని గ్రహించింది. ఆయనను గౌరవిస్తే, ఆయనను కనపడుతున్నటువంటి సేవకుడిని గౌరవిస్తే దేవుడు సహాయం చేస్తాడు అనే ఒక మంచి కృతజ్ఞతా భావం కలిగి ఉన్న స్త్రీ ఆమె. అదే ప్రకారంగా దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. సంతానము లేదు ఆమెకి. ఆమెకున్నటువంటి గుడ్రాలు అనే ఆ నిందను తీసివేసి చక్కటి కుమారుడిని ఇచ్చాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆ కుమారుడికి జబ్బు చేసి ప్రాణం పోయినప్పుడు కూడా దేవుడు ఆ కుమారుడిని మరలా బ్రతికించాడు. ఆ కుమారుడు ఆ తల్లి నుండి దూరం కాలేదు. సేవ సేవకుడు అని చేర్చుకుంది. తన కుటుంబంలో ఎన్నో గొప్ప గొప్ప మేలులు పొందుకుంది. కుమారుడు లేడు, సంతానం లేదు, గుడ్రాలు అనే నింద మాత్రమే ఉన్నది. కానీ దేవుడు ఆ నిందను తొలగించాడు, కుమారుడునిచ్చాడు. కుమారుడికి జబ్బు చేసినప్పుడు, ఆ కుమారుడు మరణించినప్పుడు మరలా తిరిగి బ్రతికించాడు. ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు ఆ ఇంట్లో. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం ఇలాగుంది. నేను ఎవని పంపుదునో వాని చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనువాడగును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనువాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఈ వాక్య ప్రకారము ఆమె ఎలీషా అనే దైవ సేవకుడిని తన ఇంట్లో చేర్చుకుంది. గొప్ప ఆశీర్వాదాలు పొందింది. తన కుమారుడు మరణమైనప్పటికీ తిరిగి సజీవంగా పొందుకోగలిగింది. దేవుడు దీవించునుగాక.